Hello friends, welcome to Rajanis creation channel. ఈరోజు ఎర్ర గోంగూరతో నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. తెలంగాణలో దీనిని puntikoora thokku అంటారు. ఈ గోంగూర పచ్చడికి నీళ్లు తగలకుండా జాగ్రత్త పడితే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఈ పుంటికూర తొక్కుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే నా సామిరంగా సూపర్గా ఉంటుంది. అలాగే ఇడ్లీ దోశలతో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మరి దీనిని ఎలా చేయాలనో చూద్దామా? ఇక్కడ ఇది ఎర్ర గోంగూర, అంటే ఆకులు కూడా ఇలా ఎర్రగా బర్గండి కలర్లో ఉంటుంది. ప్లస్ చాలా పుల్లగా ఉంటుంది. నేను ఇవి తీసుకున్నాను. మీరు మీకు అందుబాటులో ఉన్న ఏ గోంగూర ఏ గోంగూర అయినా తీసుకోవచ్చు. కాకపోతే ఎర్ర కాడలున్న గోంగూర అయితే బెస్ట్. నేను ఈ గోంగూరని కడిగి నీడలో ఆరబెట్టుకున్నాను. ఇలా నీళ్లు ఏమాత్రం లేకుండా ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకుంటే ఆకులు మాడిపోతాయి. సో వీటిని ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరబెడితే ఇలా ఆరిపోతుంది. ఇప్పుడు ఆరిన గోంగూర గోంగూరని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్ ఆవాలు, ఫోర్ టీ స్పూన్ జీలకర్ర తీసుకొని వీటిని విడివిడిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. జీలకర్ర కమ్మటి వాసన వచ్చే వరకు వేగించాలి. అలాగే మెంతులు కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేగించాలి. అలాగే ఇప్పుడు ఆవాలు చిటపటలాడే వరకు వేగించాలి. చల్లారాక వీటిని విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఊరగాయలకి నువ్వుల నూనె వాడితే బాగుంటుంది.
నూనె కొద్దిగా వేడెక్కాక కట్ చేసుకున్న గోంగూర వేస్తున్నాను. వీటిని వెంబడే కలపకూడదు. ఒక నిమిషం మీడియం లో హీట్లో మగ్గించి తర్వాత కలపాలి. ఒక నిమిషం తర్వాత ఈ గోంగూరని కలపాలి. ఇలా కలుపుకున్నాక ఒక ఐదారు నిమిషాలు సన్నని మంట పైన మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలపాలి. కింద అడుగు మాడకుండా చూసుకోవాలి. ఐదు నిమిషాల వరకు ఈ గోంగూరని ఫ్రై చేశాను. ఇలా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూర దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి గోంగూర చల్లారాక మిక్సీ జార్లో వేసి పది సెకండ్లు ఫస్ట్ స్పీడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను రోట్లో వేసి దంచుకుంటాను. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టి టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడే వరకు వేగనివ్వాలి. ఆవాలు వేగాయి. ఇప్పుడు దీంట్లో సుమారు ఒక కప్పు నువ్వుల నూనె వేస్తున్నాను. నూనె వేగాక దీంట్లో శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు ఆప్షనల్, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. శనగపప్పు కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేగించాలి. ఇలా శనగపప్పు లైట్ రెడ్ కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఒక నిమిషం వేగించాలి. నువ్వులు వేగాక దీంట్లో కచాపచాగా దంచుకున్న పది పదిహేను వెల్లుల్లి, రెండు అల్లం వేసి ఒక నిమిషం వేగించి స్టవ్ ఆఫ్ చేయాలి. పోపు చల్లారేలోపు వేయించుకున్న గోంగూరని రోట్లో వేసి దంచుకుంటాను. మరీ మెత్తగా రుబ్బకూడదు, కొద్దిగా కచాపచాగా దంచుకోవాలి. ఇలా కచాపచాగా దంచుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ఫోర్ టీ స్పూన్ ఉప్పు, టూ టీ స్పూన్ కారం. ఈ కారం పొడి చాలా ఘాటుగా ఉంది కాబట్టి టూ టీ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి, వేయించుకున్న ఆవాల పొడి, వేయించుకున్న మెంతి పొడి వేసి కలపాలి. ఇలా కలిపాక దీంట్లో చల్లారిన పోపు వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. పోపు మొత్తం గోంగూరకి పట్టేటట్టు బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ puntikoora thokkuని ఒక పొడి గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవాలి. thokku తీసుకునేటప్పుడు డ్రై స్పూన్ మాత్రమే వాడాలి. ఏమాత్రం త తడి తగిలితే thokku బూజు అంటే పాడైపోతుంది. త తడి తగలకుండా జాగ్రత్త పడితే ఈ గోంగూర ooragaya సంవత్సరం సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎలాంటి జాగ్రత్తలు అవసరం లేదు. చూసారుగా గోంగూర ఊరగాయని ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ప్లస్ మొత్తం ప్రాసెస్ అరగంట లోపు అయిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ puntikoora thokkuని ఇడ్లీ దోశతో తిన్నా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe.